హాయ్ అండి, ML worldకి స్వాగతం. సో ఇవాళ వీడియో ఏంటంటే వెయిట్ లాస్ జర్నీలో డే ఫైవ్ బ్రేక్ఫాస్ట్ ఎలా నేను ప్రిపేర్ చేసుకున్నాను అనేది ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తున్నాను. సో మనం డేలో ఎన్ని క్యాలరీస్ తింటున్నాం అనేది కూడా మనం చూసుకోవాలి. సో ఇప్పుడైతే బ్రేక్ఫాస్ట్లో మనం ఎన్ని క్యాలరీస్ మనం తింటున్నాం అనేది మీకు క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను. సో ఒకసారి చూడండి. సో టోటల్ మనం అన్నీ కౌంట్ చేసిన తర్వాత మనకి టోటల్ ఎన్ని క్యాలరీస్ మనం తిన్నాము అనేది కూడా ఈ వీడియోలో లాస్ట్ చూపిస్తాను. సో స్కిప్ చేయకుండా వీడియో అంతా ఫుల్గా చూడండి. సో నా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో ఇలా కౌంటింగ్ చేసుకొని మనం కన్జ్యూమ్ చేయడం వల్ల మనకు ఒక ఐడియా ఉంటుంది. సో ఇలా తింటేనే మనం వెయిట్ లాస్ అవుతామని కూడా మీకు క్లియర్గా అర్థమవుతుంది. సో అందుకని నేను ఈ వీడియో చేస్తున్నాను. సో మామూలుగా ఏంటంటే వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు ఏదోలే వెజిటేబుల్స్ ఏయో ఒకటి తినేసి ఇలా ఉంటే వెయిట్ తగ్గిపోతామని అనుకుంటారు. సో అది చాలా పొరపాటు అండి. సో మనము క్యాలరీస్ అనేది ఖచ్చితంగా కౌంటింగ్ చేసుకోవాలి. సో డేలో one thousand five hundred calories మాత్రమే తీసుకోవాలి. సో నేనైతే బ్రేక్ఫాస్ట్కి మనం ఎన్ని క్యాలరీస్ తీసుకుంటున్నాం అనేది ఈ వీడియోలో మీకు క్లియర్గా మెన్షన్ చేస్తాను. సో అలా బ్రేక్ఫాస్ట్కి ఎన్ని క్యాలరీస్ మనం తిన్నాము, సో మనం ఆఫ్టర్నూన్ లంచ్ ఎన్ని క్యాలరీస్ తిన్నాం అనేది కూడా చూసుకోవాలి. సో ఇప్పుడైతే సెవెన్ డేసు మనకి సో మనము బ్రేక్ఫాస్ట్కి ఎన్ని క్యాలరీస్ తింటున్నాం అనేది ఈ వీడియోలో లాస్ట్లో క్లియర్గా మీకు చూపిస్తానండి. సో మనము డేలో one thousand five hundred calories మాత్రమే తీసుకోవాలి. సో ఇలా తీసుకోవడం వల్ల వెయిట్ అనేది చాలా తొందరగా తగ్గుతారు. సో హెల్త్కి కూడా చాలా మంచిది. సో ఇలా కౌంటింగ్ చేసుకొని తినాలి. సో నేను సెవెన్ డేస్ వరకు బ్రేక్ఫాస్ట్ వీడియోస్ అయితే నేను అప్లోడ్ చేస్తున్నాను కదా. సో సెవెన్ డేస్ అయిపోయిన తర్వాత ఆ లంచ్ ఎలా హెల్తీగా ప్రిపేర్ చేసుకోవాలనేది కూడా సెవెన్ డేస్ వరకు మీకు వీడియోలో అప్లోడ్ చేస్తాను. సో నా ఛానల్ని ఫాలో అవ్వండి. సో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో టోటల్గా టూ సెవెన్ టూ క్యాలరీస్ అయితే మనం బ్రేక్ఫాస్ట్లో కన్జ్యూమ్ చేస్తున్నాము. సో మార్నింగ్ మనం టీ కాఫీ అలవాటు ఉంటుంది కదా, సో అది కూడా కన్జ్యూమ్ చేయొచ్చు, ఏమి ఇబ్బందులు అయితే లేదు. సో నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe. Thank you for watching.